దేశంలో రైల్వే ఉద్యోగుల అవినీతిపై ఫిర్యాదులు వెల్లువెత్తుతున్నాయి. కేంద్ర విజిలెన్స్ కమిషన్కు అందుతున్న ఫిర్యాదుల్లో రైల్వే ఉద్యోగులపైనే ఎక్కువగా ఉన్నాయి. అనేక కేంద్ర ప్రభుత్వ విభాగాలు, ప్రభుత్వ రంగ బ్యాంకుల ఉద్యోగుల అవినీతిపైన వేలాది ఫిర్యాదులు అందుతున్నట్లు సివిసి వెల్లడించింది. మరోవైపు వివిధ కారణాలతో సీబీఐ దర్యాప్తు చేస్తున్న కేసుల విచారణ ఏళ్ల కొద్దీ సాగుతోందని ఆందోళన వ్యక్తం చేసింది.
దేశంలో అవినీతి కేసులపై కేంద్ర విజిలెన్స్ కమిషన్ సివిసి ఆశ్చర్యకరమైన గణాంకాలను వెల్లడించింది. గతేడాది తమకు అందిన అవినీతి కేసుల్లో ఎక్కువ శాతం రైల్వే ఉద్యోగులపై ఉన్నాయని తెలిపింది. తర్వాత ఢిల్లీలోని స్థానిక సంస్థలు, ప్రభుత్వ రంగ బ్యాంకులపై ఫిర్యాదులు అందాయంటూ సివిసి వార్షిక నివేదిక విడుదల చేసింది. గతేడాది అవినీతికి సంబంధించి డెబ్బై నాలుగు వేల రెండు వందల మూడు ఫిర్యాదులు అందగా వాటిలో అరవై ఆరు వేల మూడు వందల డెబ్బై మూడు ఫిర్యాదులను పరిష్కరించామని, ఏడు వేల ఎనిమిది వందల ముప్పై పెండింగ్లో ఉన్నట్లు తెలిపింది. తమకు రైల్వే ఉద్యోగులపైనే ఏకంగా పదివేల నాలుగు వందల నలభై ఏడు ఫిర్యాదులు వచ్చాయని సివిసి వివరించింది. దేశ రాజధాని ప్రాంతం ఎన్సీఆర్ మినహా ఢిల్లీలోని స్థానిక సంస్థలపై ఏడు వేల ఆరు వందల అరవై ఐదు ఫిర్యాదులు వచ్చినట్లు వెల్లడించింది. వాటిలో ఢిల్లీ పారిశ్రామిక మౌలిక వసతుల అభివృద్ధి కార్పొరేషన్, ఢిల్లీ జల్ బోర్డు, పర్యాటక రవాణా అభివృద్ధి కార్పొరేషన్, రవాణా corporation, Delhi Transco, power generation, municipal కార్పొరేషన్లో అవినీతిపై అనేక ఫిర్యాదులు అందినట్లు సివిసి వివరించింది. ఢిల్లీలో ప్రభుత్వ ఉద్యోగుల అవినీతిపై ఆరు వేల ఆరు వందల ముప్పై ఎనిమిది ఫిర్యాదులు వచ్చాయని, ఢిల్లీ పోలీసులపై మూడు వేల మూడు వందల ఇరవై ఐదు ఫిర్యాదులు అందాయని తెలిపింది. ప్రభుత్వ రంగ బ్యాంకులపై ఏడు వేల నాలుగు ఫిర్యాదులు రాగా ఆరు వేల ఆరు వందల అరవై ఏడు పరిష్కరించామని, మూడు వందల ముప్పై ఏడు పెండింగ్లో ఉన్నట్లు తెలిపింది. కేంద్ర బొగ్గు శాఖ ఉద్యోగులపై నాలుగు వేల నాలుగు వందల ఇరవై, కేంద్ర కార్మిక శాఖ ఉద్యోగులపై మూడు వేల రెండు వందల పదిహేడు ఫిర్యాదులు వచ్చాయని సివిసి వెల్లడించింది. పెట్రోలియం శాఖ ఉద్యోగులపై రెండు వేల ఏడు వందల నలభై తొమ్మిది, హోంశాఖ ఉద్యోగులపై రెండు వేల మూడు వందల తొమ్మిది, రక్షణ శాఖ ఉద్యోగులపై పద్దెనిమిది వందల అరవై ఒక్క ఫిర్యాదులు వచ్చాయని తెలిపింది. కేంద్ర ప్రత్యక్ష పన్నుల బోర్డు ఉద్యోగులపై పద్దెనిమిది వందల ఇరవై ఎనిమిది, టెలికమ్యూనికేషన్ల విభాగం ఉద్యోగులపై పద్నాలుగు వందల యాభై ఏడు ఫిర్యాదులు వచ్చాయని, కేంద్ర పరోక్ష పన్నులు, కస్టమ్స్ బోర్డు ఉద్యోగులపై పన్నెండు వందల ఐదు ఫిర్యాదులు అందాయని వివరించింది. మరికొన్ని ప్రభుత్వ విభాగాల ఉద్యోగులపైన ఫిర్యాదులు వచ్చినట్లు తెలిపింది. మరోవైపు సీబీఐ దర్యాప్తు చేస్తోన్న ఆరు వేల తొమ్మిది వందల కేసులు వివిధ కోర్టుల్లో పెండింగ్లో ఉన్నట్లు సివిసి తన వార్షిక నివేదికలో వెల్లడించింది. ఇందులో మూడు వందల అరవై ఒక్క కేసులు ఇరవై ఏళ్లకు పైగా పెండింగ్లో ఉన్నట్లు వివరించింది. రెండు వేల నాలుగు వందల అరవై ఒక్క కేసుల్లో విచారణ పదేళ్లు దాటిపోయిందన్న సివిసి ఇది ఆందోళనకరమని పేర్కొంది. సీబీఐ వద్ద ఆరు వందల యాభై ఎనిమిది అవినీతి కేసులు పెండింగ్లో ఉన్నాయని, వాటిలో నలభై ఎనిమిది కేసులు ఐదేళ్లకు పైగా సాగుతున్నాయని నివేదించింది. సీబీఐ కేసు నమోదు చేసిన తర్వాత ఏడాదిలో విచారణ పూర్తి కావాలన్న సివిసి జాప్యం కావడానికి అధిక పని, సిబ్బంది కొరత, అవసరమైన అనుమతుల ఆలస్యం వంటి కారణాలు ఉన్నాయని తెలిపింది. సిబిఐలో ఏడు వేల రెండు వందల తొంభై ఐదు మంది సిబ్బందికి అనుమతి ఉంటే పదహారు వందల పది ఖాళీలు ఉన్నట్లు వెల్లడించింది. మరోవైపు సిబిఐ సిబ్బందిపై శాఖాపరమైన చర్యలకు సంబంధించి ఎనభై రెండు కేసులు పెండింగ్లో ఉన్నట్లు సివిసి తెలిపింది. యాభై నాలుగు మంది గ్రూప్ ఏ అధికారులు, ఇరవై ఎనిమిది మంది గ్రూప్ బి, గ్రూప్ సి అధికారులపై కేసులు వివిధ దశల్లో ఉన్నట్లు వివరించింది.